ఇక్కడ ఇంకొక చాలా ముఖ్యమైన వార్త ఉంది. ఇది బయట అంటే ప్రజాబాహుల్యంలో ఎక్కువగా చర్చ నడుస్తూ ఉంటుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు అసెంబ్లీలో ఒక బిల్లు పాస్ చేసి, అంటే శాసన సభలో శాసన మండలిలో బిల్లు పాస్ చేసిన తర్వాత గవర్నర్ ఆమోదానికి పంపాలి. గతంలో బీఆర్ఎస్ కూడా చాలాసార్లు అన్నది, గవర్నర్ దగ్గర పెట్టుకున్నారు, మహిళను చూడకుండా కూడా అప్పుడు పాడి కౌశిక్ రెడ్డి విమర్శించితే మనందరం చూసినాం. బిల్లులు తన దగ్గర పెట్టుకున్నది, పాస్ చేస్తలేదు అంటే కావాలని రాజకీయ కార్యకర్తలాగా బిహేవ్ చేస్తూ ఉంది అని చెప్పి కూడా చాలా పరుషంగా మాట్లాడి కూడా మనం విన్నాం. అయితే ఇప్పుడు ఇక్కడ దానిపైన ఒక తీర్పు వచ్చింది. ఏంటిది తెలుసా? గవర్నర్కు గడువు 3 నెలలే, బిల్లులపై ఆలోగా నిర్ణయం తీసుకోవాల్సిందని సుప్రీంకోర్టు ఫైనల్ చేసేసింది. ఇప్పుడు నువ్వు ఎన్ని రోజులు పెట్టుకోనికి లేదుగా, ఇమీడియట్గా తీసుకోవాలి. ఇదే సుప్రీంకోర్టు, ఇప్పుడు ఈ సుప్రీంకోర్టే స్పీకర్ కూడా ఇస్తే అయిపోతుంది అసలు. యాక్చువల్గా గవర్నర్ రాజ్యాంగబద్ధమైన పదవే, స్పీకర్ రాజ్యాంగబద్ధమైన పదవే. స్పీకర్ కూడా సరే విచక్షణాధికారాలు ఉంటే ఉండొచ్చు, కానీ అక్కడ కూడా సేమ్ ఇట్లాంటిదే ఫాలో చేస్తే బాగుంటుండే. ఎందుకంటే పార్టీ మారిన ఎమ్మెల్యేల డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఏదైతే ఉందో ఆ దాన్ని మరి ఎందుకు సీరియస్గా తీసుకుంటలేరు, టైం ఎందుకు ఇంత డిలే చేస్తారు? ఇప్పుడు సంవత్సరం నరైతా ఉంది, గతంలో కూడా ఎందుకు డిలే చేసారని చెప్పి అన్నారు కదా. సో అదే ఎగ్జాక్ట్గా నేనేమంటారు, సుప్రీం కోర్టు చెప్పినటువంటి ఈ తీర్పు ఏదైతే ఉందో బిల్లుల మీద ఏమాత్రం డిలే చేయనీకి లేదు ఎట్టి పరిస్థితులలో. ప్రభుత్వం ఒక్కసారి డిసైడ్ అయ్యి పంపిస్తే నీకు నచ్చినా నచ్చకుండా 3 నెలల డిసైడ్ చేయాల్సిందే, ఏదో నిర్ణయం తీసుకోవాల్సిందే. ఇగో రెండోసారి పంపితే నెలలోగా సమ్మతి తెలపాల్సిందే. ఒకవేళ ఈ 3 నెలల లోపు కనుక చేయలేదు, మళ్ళీ రిటర్న్ చేసిరనుకో, ఈ 3 నెలల లోపు ఎప్పుడో లాస్ట్ మూమెంట్లో ఈ నిర్ణయం తీసుకొని బిల్లు తిరిగి వెనక్కి పంపితే మళ్ళీ చర్చ చేయాలి. యాక్చువల్గా మళ్ళీ చర్చ చేసి మళ్ళీ పంపించవచ్చు. పంపిస్తే మాత్రం నెలల పక్క ఆమోదించాల్సిందే అనేది ఇక్కడ ఫైనల్. లేదంటే న్యాయ సమీక్షకు సిద్ధంగా ఉండాలి. ఇన్ కేస్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదనుకో, 3 నెలలు అయిపోయి ఇంకొక నెల అయిపోయి, అలా యాక్సెప్ట్ చేయకపోతే ఏం చేయాలంటే ఖచ్చితంగా దాన్ని కోర్టుకు వెళ్ళొచ్చు అని చెప్పి, న్యాయ సమీక్షకు వెళ్ళొచ్చు అని చెప్పి లీగల్ ఒపీనియన్ తీసుకోవచ్చు దానిపైన. చరిత్రాత్మక తీర్పు వెలువరించిన సర్వోన్నత న్యాయస్థానం, అసాధారణ జాప్యం రాజ్యాంగ విరుద్ధమే, బిల్లులపై గవర్నర్కు వీటో అధికారం లేదు. Tamilnadu Governor ఆర్ఎన్ రవి తీరు చట్టవిరుద్ధం, ఆయనకు పంపిన 10 బిల్లుల ఆమోదం పొందినట్లే, అసాధారణ అధికారాలు ఉపయోగిస్తూ ధర్మాసనం తీర్పు, గవర్నర్లు నిరోధకంగా ఉండొద్దంటూ కీలక వ్యాఖ్యలంటూ తీర్పు చరిత్రాత్మకం, అన్ని రాష్ట్రాలకు దక్కిన గొప్ప విజయం తమిళనాడు సీఎం స్టాలిన్ అంటూ ఇక్కడ గవర్నర్లు కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా లేదా ఆ పార్టీ bjp ఉంది కదా, ఇప్పుడు bjp పార్టీకి రాజకీయ కార్యకర్తలాగా పనిచేస్తున్నారు గవర్నర్లు, పనిచేస్తూ ఉన్నారు అని చెప్పి వాళ్ళపైన విమర్శలు ఉన్నాయి. దానికి కారణం కూడా ఇదే, బిల్లులు బీఆర్ఎస్ పంపిన బిల్లులన్నీ కూడా వాళ్ళు అట్లనే డిలే చేసారు. సో ఆ డిలే చేయడం వల్లనే వాళ్ళపైన విమర్శలు వచ్చినాయి. డిలే ఎందుకు చేస్తారంటే వాళ్ళకు పాస్ చేయాలనే ఉద్దేశం ఉండదు కాబట్టి, ఇంట్రెస్ట్ అంటే వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే నువ్వు ఏమన్నా చేయి, 3 నెలల్లో డిసైడ్ చేయి, నువ్వు రిటర్న్ పంపుతావా ఆమోదం వేస్తావా. కానీ ఒకవేళ రిటర్న్ పంపితే మళ్ళీ కనుక వాళ్ళు సమీక్షించి లేదు చట్టసభలలో చర్చించి పంపిస్తే ఒక్క నెలలో పక్క ఆమోదం తెలపాల్సిందే, దానికి ఆప్షన్ లేదు ఇక.
తెలపకపోతే పక్కా లీగల్ ఒపీనియన్కి వెళ్తుంది, వాళ్ళు పిలుస్తారు, కూర్చోబెడతారు, ఏంది కారణం, బిల్లు ఎందుకు ఆమోదింపజేయలేదు, ఏంది కారణం అని చెప్పి అడుగుతారు. సో అప్పుడు అనవసరంగా. అందుకే సుప్రీంకోర్టు ఒక బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చింది ఏంటంటే, ఎట్టి పరిస్థితులలో అంటే ప్రభుత్వాలు చక్కగా పనిచేయాలంటే గవర్నర్ వ్యవస్థ పర్ఫెక్ట్ ఉండాలి, పైగా అభివృద్ధి నిరోధకంగా ఉండకూడదు. ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని వాళ్ళు తొక్కిపట్టినట్టు, ఆగిపట్టినట్టు, దొరకబట్టినట్టు, లేదా కొన్ని రోజులు ఇట్లా ఆపి చేయడం వల్ల ప్రభుత్వాలకి ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ తీసుకున్నటువంటి ఈ గవర్నర్ రవి విషయంలో ఇచ్చిన ఏదైతే వీటో అధికారం లేదని చెప్తూ 10 బిల్లులు ఆయన దగ్గర ఏవైతే ఉన్నాయో అవి ఆమోదం చేసినట్టే అయిపోయినట్టే అని చెప్పి ఫైనల్ చేసేసింది సుప్రీం. బ్రహ్మాండమైన తీర్పు ఇది. నేనే ఫైనల్, నాదే ఫైనల్, నా మీద ఎవరూ లేరు అని అనుకునే ఎవరికైనా సరే ఈ తీర్పులే ఇంకా ఉదాహరణ. నన్ను మించినోడు లేడని ఎవరైతే భ్రమపడతారో వాళ్ళకి ఇది అర్థమైపోవాలి ఇప్పటికే.